జయ మా బగలాముఖి. అందరికీ నమస్కారము. ఈ వీడియోలో తారామాత సాధన గురించి చెప్తాను. దశామహావిద్యలో తారా అమ్మవారు రెండవ స్థానం కలిగి ఉంటారు. ఈ సాధన చేసినట్లయితే మీకు ఎలాంటి సమస్యలు ఉన్నా తొలగిపోతాయి. మీ ఇంట్లో గొడవలు లేదా కోర్టు సమస్యలు ఉన్నా తొలగిపోతాయి. శారీరక సమస్యలు కూడా తొలగిపోతాయి. ఈ సాధన మంగళవారం లేదా ఆదివారం రోజున ప్రారంభించాలి. రోజు రాత్రి 9 గంటలకు ఈ సాధన మొదలు పెట్టాలి. జపం సమయంలో ఎరుపు రంగు వస్త్రాలు ధరించాలి. సిద్ధి కలిగిన నల్ల హకీక్మాలతో జపం చేయాలి. అలాగే సిద్ధి కలిగిన ఆసనం వాడాలి. ఈ మంత్ర సాధన 21 రోజులలో సిద్ధి కలుగుతుంది. ఈ సాధన తామసికం లేదా సాత్విక రూపంలో.